హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi Ruchi. Egg dum బిర్యానీని సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఎగ్ దమ్ బిర్యానీని పర్ఫెక్ట్గా ఈ కొలతలతో మీరు తయారు చేశారంటే కనుక చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందండి. ఒక కేజీ బాస్మతి రైస్తో ఎగ్ దమ్ బిర్యానీని తయారు చేసి చూపించానండి. నేను చెప్పిన కొలతలతో ఎగ్ బిర్యానీ చేశారంటే కనుక టేస్ట్ అనేది ఒక లెవెల్లో ఉంటుందండి, చాలా బాగుంటుంది. వంట చేయడం రాని వాళ్ళు కూడా ఒకసారి చూసారంటే వెంటనే ట్రై చేస్తారండి, అంత బాగా వస్తుంది. మరి ఎంతో సింపుల్గా టేస్టీగా ఈ ఎగ్ దమ్ బిర్యానీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. వీడియోని మాత్రం స్కిప్ చేయొద్దు, వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సింపుల్గా టేస్టీగా ఎగ్ దమ్ బిర్యానీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. దానికోసం ముందైతే వెడల్పుగా ఉండే ఒక గిన్నె తీసుకుని అందులో ఒక కేజీ బాస్మతి రైస్ వేసుకున్నానండి. నేను ఇక్కడ ఒక కేజీ రైస్కి ఎగ్ దమ్ బిర్యానీని తయారు చేస్తున్నాను. ఒకవేళ మీరు అర కేజీ ఎగ్ దమ్ బిర్యానీ తయారు చేసుకుంటే ఇందులో వేసే సామాన్లు అన్నీ కూడా హాఫ్ హాఫ్ వేసుకుంటే సరిపోతాయండి. దమ్ బిర్యానీ ఎప్పుడు తయారు చేసినా గానీ బాస్మతి రైస్ బాగా పాత రైస్ని తీసుకోవాలండి. పాత రైస్ని తీసుకున్నట్టయితే దమ్ బిర్యానీ చాలా టేస్టీగా చిమిడిపోకుండా బాగా వస్తుందండి. ఒకటికి రెండు సార్లు శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు రైస్ అంతా మునిగేంత వరకు నీళ్లు పోసుకుని ఒక అరగంట పాటు ఈ బియ్యాన్ని అయితే నానబెడదాము. ఈ ఎగ్ దమ్ బిర్యానీకి మీడియం సైజులో ఉండే ఒక మూడు ఉల్లిపాయలు, అలాగే ఒక రెండు ఇంచుల అల్లం, ఒక ఐదు నుంచి ఆరు పచ్చిమిరపకాయలు, ఒక మూడు టమాటాలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా తీసుకోవాలండి. అలాగే ఒక పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలను కూడా తీసుకోవాలి. నేను ఇక్కడ ఉడికించిన గుడ్లని ఏడు తీసుకున్నానండి. మీ ఇంట్లో ఉండే ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి ఈ గుడ్లు వేసుకోవచ్చండి. గుడ్లను ఉడకపెట్టిన తర్వాత దానిపైనుండే పొట్టు తీసేసి గుడ్లకి ఇలా చిన్న చిన్న ఘాట్లను పెట్టుకోవాలండి. ఇలా గుడ్లు అన్నిటికీ కూడా ఘాట్లు పెట్టేసుకుని పక్కన పక్కన పెడదాము. ఒక మూడు ఉల్లిపాయలు అయితే మనం తీసుకున్నాం కదండి. ఉల్లిపాయల్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఉల్లిపాయలు కట్ చేసిన తర్వాత ఇలా మనం చేత్తో క్రష్ చేసినట్టయితే ఉల్లిపాయలు అన్నీ కూడా చక్కగా విడిపోయి సెపరేట్ అయిపోతాయండి. మిక్సీ జార్ తీసుకోవాలండి. మిక్సీ జార్లో ఒక ఐదు నుంచి ఆరు పచ్చిమిరపకాయలు, ఒక రెండు ఇంచులు అల్లం వేసుకోవాలి. తర్వాత ఒక పది నుంచి పదిహేను పొట్టు వలసిన వెల్లుల్లి రెబ్బలు, ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా వేసుకోవాలి. ఇందులో నీళ్ళు ఏమి వేయకుండానే మూత పెట్టేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. చక్కగా వీలైనంత మెత్తని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని ఒక చిన్న బౌల్ తీసుకుని ఆ బౌల్లో వేసుకుందాము. ఇప్పుడు అదే మిక్సీ జార్లో టమాటాలను కూడా పేస్ట్ చేసి పెట్టుకుందామండి. మూడు టమాటాలను వేసుకుని ఇలా మెత్తని ప్యూరీలా తయారు చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక రెండు టేబుల్ స్పూన్లు కారం, కొద్దిగా సాల్టు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర వేసి ఒక అర నిమిషం వేయించాలండి. కారం, ఉప్పు, పచ్చిమిరపకాయలు, పసుపు అంతా కూడా ఆయిల్లో కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ ముందుగానే పొట్టు ఒలిసి పెట్టుకున్న గుడ్లని ఇందులో వేసుకుని చాలా నెమ్మదిగా గుడ్లన్నిటిని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. మనం ఇలా కదుపుతూ గుడ్లను అన్ని వైపులా కూడా వేగేటట్టుగా వేయించాలండి. ఇవి మనం ఎక్కువగా గట్టి పెట్టి తిప్పినట్టయితే గుడ్లు తొందరగా విడిపోతాయండి. కొంచెం నెమ్మదిగా జాగ్రత్తగా గుడ్లన్నిటినీ ఇలా మధ్యలో గరిటతో కలుపుతూ ఇలా తిప్పుతూ వేయించుకుంటే గుడ్లన్నీ చక్కగా మంచి కలర్లోకి వస్తాయండి. ఇలా వేగిన గుడ్లను పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఎగ్ dum biryani తయారు చేసుకోవడానికి కొంచెం మందంగా వెడల్పుగా ఉండే గిన్నె తీసుకుని స్టవ్ పైన పెట్టుకుందామండి. బిర్యానీ తయారు చేయడానికి ఒక నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. బిర్యానీలోకి ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువనే పడుతుందండి. ఆయిల్ వేసిన తర్వాత ఒక అరకప్పు వరకు జీడిపప్పు వేసుకుని జీడిపప్పుని మంచి గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించాలి. అవన్నీ బాగా వేగిన తర్వాత వాటిని ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. మనం ఆల్రెడీ ఉల్లిపాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి. ఆ ఉల్లిపాయల్ని ఆయిల్లో వేసుకుని బాగా డీప్ ఫ్రై చేయాలండి. ఉల్లిపాయలు ఉండే పచ్చిదనం అంతా పోయి మంచి గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఉల్లిపాయల్ని ఈ విధంగా వేయించుకోవాలండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత సగం ఉల్లిపాయ ముక్కలను బయటికి తీసేసుకోవాలి, మిగతా సగం ఆయిల్లోనే ఉంచేసుకోవాలి. మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు అన్నీ కూడా వేసుకుని పేస్ట్ చేసాం కదా, ఆ పేస్ట్ని ఆయిల్లో వేసేసి దీంట్లో ఉండే పచ్చిదనం అంతా పోయేంత వరకు బాగా వేయించేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించాలండి. ఈ పేస్ట్ బాగా వేగిన తర్వాత ఇప్పుడు టమాటా ప్యూరీని కూడా వేసుకుని బాగా వేయించాలండి. ఇందులో అస్సలు పచ్చిదనం అనేది ఉండకూడదండి, అంతా కూడా బాగా వేగిపోవాలి. అప్పుడే మనకి బిర్యానీ అనేది టేస్ట్ వస్తుంది. ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు వేయించాలి. ఇదంతా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు కారం, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక స్పూను సాల్టు, ఒకటిన్నర టేబుల్ స్పూన్లు ధనియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూను గరం మసాలా పొడి, ఒక టేబుల్ స్పూను బిర్యానీ మసాలా వేసుకోవాలి. నేను ఇక్కడ కరెక్ట్ కొలతలతో వేసానండి. మీకు ఇంకా మసాలాలు ఎక్కువ కావాలనిపిస్తే ఇంకొంచెం మసాలాలను యాడ్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను వేసిన మసాలాలన్నీ కూడా చాలా కరెక్ట్గా సరిపోయినాయండి కేజీ బియ్యానికి. మసాలాలన్నీ వేసేసి ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఈ గిన్నెని పక్కన పెట్టి ఇప్పుడు ఇదే స్టవ్ పైన గిన్నె పెట్టుకోవాలండి. కొంచెం వెడల్పుగా ఉండే గిన్నెని పెట్టుకోవాలి, ఎందుకంటే మనం రైస్ని ఉడకపెట్టాలి కాబట్టి. ఇప్పుడు మనం రైస్ని ఉడికించడానికి ఈ గిన్నె నిండా నీళ్ళని పోసుకోవాలండి. ఇలా సగం వెళ్తుండేంత వరకు నీళ్ళని పోసుకోవాలి. నీళ్లు పోసిన తర్వాత ఓల్ బిర్యానీ మసాలా వేసుకోవాలండి. ఇందులో కొద్దిగా నిమ్మరసాన్ని కూడా పిండుకుందాం. నిమ్మరసం పిండడం వల్ల మనకి రైస్ అనేది పొడి పొడిలాడుతూ తెల్లగా వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్లు సాల్టు, అలాగే నాలుగైదు పచ్చిమిరపకాయలు సన్నగా పొడవుగా కట్ చేసి వేసిన తర్వాత ఈ నీళ్ళని బాగా మరగబెట్టాలి. నీళ్ళన్నీ మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ నీళ్ళని తీసుకోవాలండి. నీళ్ళని తీసిన తర్వాత ఇప్పుడు ఈ గిన్నెని మరో స్టవ్ పైకి పక్కన పెట్టేయాలి. ఇప్పుడు మనం ఫస్ట్ అయితే గ్రేవీని అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇలా రెడీ చేసి పెట్టుకున్న గ్రేవీలో ఇప్పుడు మనం ఆల్రెడీ మరగబెట్టిన నీళ్ళని తీసాను కదండి, ఆ నీళ్ళని ఇందులో ఒకటిన్నర గ్లాస్ పోసుకోవాలి. మనం గ్రేవీ తయారు చేసుకునేటప్పుడు గ్రేవీ అనేది పల్చగా ఉండాలండి, బాగా వస్తుంది, అలాగే మాడకుండా ఉంటుందండి. ఇలా మనం గ్రేవీలో నీళ్లు పోసిన తర్వాత కొద్దిసేపు అయితే ఉడకనివ్వాలండి. ఇలా కొద్దిసేపు ఉడికిన తర్వాత ఇందులో సగం గ్రేవీని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. మిగతా గ్రేవీని అయితే ఇందులోనే ఉంచేయాలండి. సగం తీసి పక్కన పెట్టేశాను. మనం ఆల్రెడీ బిర్యానీ వాటర్ నీళ్ళు మరగబెట్టాం కదా, ఇప్పుడు ఈ వాటర్లో మనం ఆల్రెడీ ఒక అరగంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలండి. చాలా మంది అడుగుతారు బాస్మతి రైస్తో పాటు మామూలు రైస్తో వండుకోవచ్చా అని అడుగుతారండి. మీరు బాస్మతి రైస్తో వండుకుంటే ఆ ఫ్లేవరు టేస్ట్ వేరుంటుందండి. నార్మల్ రైస్తో వండుకుంటే మనకి ఆ ఫ్లేవరు టేస్ట్ అనేది రాదండి. మొత్తం అంతా కూడా ఇందులో కలిసేటట్టుగా గరిటతో ఒకసారి బాగా కలిపేసుకుందాము. మరి ఎక్కువ సార్లు గరిటతో కలపకూడదండి. నాకు ఇక్కడ నిండుగా ఉందని కొన్ని నీళ్ళు అయితే తీసి పక్కన పెట్టేశానండి. గిన్నె పైకి నీళ్ళు అనేవి వచ్చేసినాయి. మనకి రైస్ అనేది చాలా ఖాళీగా ఉడకాలండి. ఇప్పుడు రైస్ ఉడికిందో లేదో ఇలా చేతితో పట్టుకుని చూసి రైస్ అనేది రెండు ముక్కల కింద విడిపోవాలండి. సెవెంటీ పర్సెంట్ రైస్ అనేది ఉడికిందండి. ఈ ఉడికిన గిన్నెని వేరే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టి ఇప్పుడు ఈ గ్రేవీతో ఉండే గిన్నెని స్టవ్ పైన పెట్టుకుని సెవెంటీ పర్సెంట్ ఉడికిన రైస్ని ఈ గ్రేవీలో వేసేసుకోవాలి. ఒక లేయర్ కింద వేసుకోవాలి, మొత్తం అంతా ఒకసారి వేయకూడదు. ఇలా సగం వేసిన తర్వాత దీనిపైన కొద్దిగా కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన గుడ్లని ఒక లేయర్ లాగా వేసుకోవాలండి. గుడ్లు వేసిన తర్వాత మిగతా సగం రైస్ని ఈ గుడ్ల పైన వేసుకోవాలి. ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ ఉడికిన రైస్ని ఈ గుడ్ల పైన వేసిన తర్వాత ఫస్ట్ అయితే గ్రేవీని తీసాం కదా, ఇలా సగం తీసిన గ్రేవీని ఇప్పుడు దీనిపైన ఒక లేయర్ కింద వేసేసుకోవాలి. ఈ గ్రేవీ పైన మరో లేయరు రైస్ని వేసుకోవాలండి. నైంటీ పర్సెంట్ ఉడికిన రైస్ని ఈ పైన వేసేసుకోవాలి. చక్కగా మనకి రైస్ అంతా వేసేసిన తర్వాత లాస్ట్లో కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ ఈ విధంగా జల్లుకోవాలి. దీనిపైనే కొద్దిగా కొత్తిమీర, పుదీనా జల్లాలి. తర్వాత మనం ఆల్రెడీ ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు పలుకుల్ని కూడా దీనిపైన వేసేసుకుందామండి. కలర్ వేస్తున్నానండి, ఫుడ్ కలరు. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయవచ్చు. తర్వాత ఒక పావు కప్పు వరకు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుంటే మనకి ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది.
తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ కూడా దానిపైన వేసేసి దీనిపైన మూత పెట్టాలండి. మూత పెట్టేసి కొంచెం బరువైన ఇలా కిచెన్ రోల్ని పెట్టేసి ఫస్ట్ అయితే మనం మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టేసి మరో పది నిమిషాలు అలా ఉంచాలండి. మనకి ఒక ఇరవై నిమిషాల్లో ఈ బిర్యానీ అనేది రెడీ అయిపోద్ది. మనకి రెడీ అయిందో లేదో తెలియాలంటే కనుక ఇలా గరిటెని గుచ్చి చూసినట్టయితే చక్కగా అర్థమైపోద్దండి. గట్టికి ఏమి అంటుకోదు. అలాగే అడుగు భాగాన్ని కూడా అస్సలు మాడకుండా మనకి ఈ ఎగ్ dum biryani చాలా బాగా వచ్చిందండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎంతో టేస్టీగా పొడి పొడిలాడుతూ egg dum biryani అయితే రెడీ అయిందండి. ఇలా రెడీ అయిన ఎగ్ దమ్ బిర్యానీని ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేస్తున్నానండి. గుడ్లు అనేవి ఎక్కడ విడిపోకుండా గుడ్లు అనేవి వచ్చినాయండి. రైస్ కూడా చాలా పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చిందండి. అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయి. నేను చెప్పిన క్వాంటిటీలో కేజీ రైస్కి ఇలా వండి చూడండి, చాలా రుచిగా egg dum biryani వస్తుందండి. తప్పకుండా మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో ఈ వీడియో కామెంట్స్ బాక్స్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి.